అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం, శుభోదయం. మనము మా ప్రీతమ నాయకులు, మా పార్టీ అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర సాధకులు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పిలుపు మేరకు 13వ తారీఖు ఫిబ్రవరి మధ్యాహ్నం 2:30-3 గంటలకు చలో నల్గొండ కార్యక్రమానికి పార్టీ అధ్యక్షులు పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించిన ముఖ్య ఉద్దేశం ఏందనేది కూడా మీ అందరికీ కూడా తెలుసు. అయితే ఈ కార్యక్రమానికి పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరై ముఖ్యమంత్రి గారి సందేశాన్ని అందరూ కూడా అర్థం చేసుకొని గ్రామాల్లో చర్చ పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఉద్దేశం ఏంటంటే, గడిచిన 2-3 వారాలుగా మనం చూస్తున్నాము, రాష్ట్ర ప్రభుత్వం KRMB తోటి 2 పర్యాయాలు ఢిల్లీలో ఒకసారి, హైదరాబాద్లో ఒకసారి చర్చల సందర్భంగా జరిగిన విషయం ఏందనేది ప్రజలందరికీ కూడా తెలుసు. అయితే 16th of meeting KRMBలో జరిగిన విషయం ఏంది, 17th మీటింగ్లో జరిగిన విషయం ఏందనేది కూడా ప్రజలందరికీ కూడా పేపర్లలో కూడా మీ అందరికీ కూడా మీడియా మిత్రులకు కూడా తెలుసు. ఏంటంటే రాష్ట్రానికి సంబంధించిన జీవన రేఖలు ఏవైతే ఉన్నాయో, మన ముఖ్యమైన లైఫ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి మన నదులు కృష్ణా, గోదావరి. అందులో ముఖ్యంగా నల్గొండ జిల్లాకు సంబంధించినంత వరకు కృష్ణా అనేది చాలా ముఖ్యమైన నది, మన జిల్లాకు వరప్రదాయిని. మన జిల్లాలో కృష్ణాకి సంబంధించిన ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో శ్రీశైలం ద్వారా కానివ్వండి, లేకపోతే మన నాగార్జున సాగర్ ద్వారా కానివ్వండి, వాటికి సంబంధించిన ప్రాజెక్టుల వల్ల ఆల్మోస్ట్ ఒక 6.5 లక్షల నుంచి 6.5 to 6.6 lakh acres ఈరోజు ఆయకట్టుంది మనకు. దీని ద్వారా మన రైతులు 2 పంటలకు సరిపడా నీరు కూడా లాస్ట్ ఒక 7-8 సంవత్సరాలుగా పొందుతున్నారు. సో మనకు ఆయువు పట్టు కృష్ణా నది. అయితే ఈ గడిచిన 2-3 వారాలుగా మనకేం తెలుస్తుందంటే, మన రాష్ట్ర ప్రభుత్వం కొద్దిగా తొందరపాటుతో ఈ ప్రాజెక్టులను, కృష్ణా నదీ జలాల్లో మనకున్న హక్కులను కూడా కొద్దిగా వాళ్ళు కాలరాస్తూ ఈ ప్రాజెక్టులను KRMBకి అంటే కేంద్ర ప్రభుత్వానికి అప్పజెప్పే ప్రయత్నం జరుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. సో ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారు పిలుపు మేరకు మనము చలో నల్గొండ కార్యక్రమంలో మా ముఖ్య లక్ష్యాన్ని కూడా ప్రజలందరికీ కూడా తెలిసేటట్టుగా, ఎందుకంటే కృష్ణా మీద ఉన్నటువంటి ప్రాజెక్టుల వలన మనకు ముఖ్యంగా 3 లక్ష్యాలు అందుతున్నాయి. ఒకటి, 6.5 లక్షల ఎకరాలకు ఆయకట్టు అయితేనేమి, 2, నాగార్జున సాగర్ ప్రాజెక్టులో మనకు ఆల్మోస్ట్ 800 నుంచి 875 మెగావాట్ల వరకు విద్యుత్ కూడా మన రాష్ట్ర జెన్కో ఆధీనంలో జరుగుతోంది, ప్రొడక్షన్ కూడా. అదేవిధంగా సాగునీటి విద్యుత్తో పాటు మనకు తాగునీరు కూడా, ఎందుకంటే మిషన్ భగీరథ ద్వారా కానీ లేకపోతే కృష్ణా వాటర్ పైప్ లైన్స్ ద్వారా కూడా మనకు రంగారెడ్డి, హైదరాబాద్, నల్గొండ, మహబూబ్నగర్ జిల్లాల్లో తాగునీటి సమస్య కూడా ఈ నీటి వల్ల కూడా మనం ఫుల్ఫిల్ అవుతోంది. సో ఒకవేళ ఈ ప్రాజెక్టులను మనము రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పినట్టయితే మనము మన అవసరానికి తగ్గట్టుగా ఈ ప్రాజెక్టులను వాడుకునే ఏదైతే వ్యవస్థ ఉందో దాటిని కోల్పోతాం. ఎందుకంటే ఈరోజు మనకు తెలుసు, మనకి ఎప్పుడైతే అవసరం పడుతుందో వానాకాలంలో ఒకవేళ మనం సమయానికి నీళ్లు ఒకవేళ వర్షాలు పడకపోయినా మనం పంట పొట్టకొచ్చినట్టయితే మనం నీటి విడుదలను కూడా మనకు అవసరానికి తగ్గట్టుగా మనం చేసుకోగలుగుతాం. ఎందుకంటే ఒకవేళ ప్రాజెక్టులు మన చేతిలో ఉన్నట్టయితే. అదేవిధంగా విద్యుత్పత్తి కూడా, ఎందుకంటే మనకు వర్షాకాలంలో నీళ్లు పుష్కలంగా ఉన్నప్పుడు నదుల్లో మనము ఇక్కడ నుంచి విద్యుత్తుని జనరేట్ చేసి ఆ విద్యుత్తుని మనము వేరే చోట్ల కూడా, అంటే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఇంకెక్కడ కాళేశ్వరం కానీ ఇంకా వేరే లిఫ్ట్లు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టులకు సంబంధించిన మోటార్లను రన్ చేసేదానికి ఈ విద్యుత్తుని కూడా ఉపయోగించేదానికి వెసులుబాటు మనకుంది. ఎప్పుడైతే మనం ఈ ప్రాజెక్టులని KRMBకి అప్పగించినట్టయితే ప్రతి అవసరానికి కూడా మనం వాళ్ళ దగ్గరికి పోవాల్సిన వస్తుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రజలకు ప్రాజెక్టుల గురించి కానీ వాళ్ళ సమస్యలు వాళ్ళ మీదకి వచ్చేంత వరకు కూడా, ఇంటికి సమస్య చేరుకునేంత వరకు కూడా వాళ్ళకి ఆ విషయాల మీద అవగాహన ఉండదు. కాబట్టి దయచేసి ఇది భవిష్యత్తుకు సంబంధించిన మన రాష్ట్ర ప్రయోజనాలు, మన రాష్ట్ర ప్రజల హక్కులు, నదీ జలాల మీద హక్కుల మీద ఉన్నటువంటి ఇష్యూ కాబట్టి ప్రజలందరినీ కూడా దీనికి సంబంధించినంత వరకు జాగృతపరిచి ప్రజల్లో చర్చ జరిగినట్టయితే వాళ్ళ వల్ల ఉత్పన్నమయ్యే ప్రెషర్ వల్ల రాష్ట్ర ప్రభుత్వం ఒక వెనకడుగు వేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, దయచేసి 13th తారీఖు రోజు, ఫిబ్రవరి 13th రోజు జరగబోయే మీటింగ్కి పెద్ద సంఖ్యలో హాజరయ్యి ఆ మీటింగ్ని సక్సెస్ చేయవలసిందిగా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రాజెక్టుకి సంబంధించినంత వరకు కూడా చాలా వాస్తవాలు అవాస్తవాలు మీడియాలో ప్రచారం జరుగుతున్నాయి. మా పార్టీ తరఫున పెద్దలు మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రులు హరీష్ రావు గారు కూడా అనేక మీటింగ్స్లో కూడా ఈ ప్రాజెక్టుకి సంబంధించిన ఏవైతే వాస్తవాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ప్రజల ముందర కూడా పెట్టడం జరిగింది. సో దయచేసి ప్రజలు కూడా ప్రభుత్వం చెప్పే, ఎందుకంటే మేము ప్రజలను జాగృతపరచవలసిన అవసరం ఉందని చెప్పి 13వ తారీఖున ఏదైతే మీటింగ్ పెట్టుకున్నామో దాని నుంచి ప్రజల అటెన్షన్ని, మీడియా అటెన్షన్ని కూడా డైవర్ట్ చేయాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో వాళ్ళు ఆ రోజు ఏదో మేడిగడ్డ దగ్గర ఇంకో ప్రోగ్రాం కూడా పెట్టినట్టుగా తెలుస్తోంది. సో దయచేసి ప్రజలందరూ కూడా మన హక్కులు, మన నదీ జలాల గురించి అవగాహన కల్పించుకొని భవిష్యత్తులో, ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు కూడా ఈ ప్రాజెక్టులతోని మన కలిసి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని పరిజ్ఞానంలోకి తీసుకోవాల్సిందిగా మరొకసారి కూడా కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున కూడా కోరుతా ఉన్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.